Welcome to JP News.
Bharatiya Janata Yuva Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి ఆదేశాల మేరకు మరియు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ ఆదేశాల మేరకు, బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ ఆదేశాల మేరకు మరియు బీజేవైఎం తిరుపతి జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి సూచనల మేరకు గూడూరు పట్టణంలో స్థానిక జడ్పీ బాలుర హై స్కూల్లో పుల్వామా ఘటనలో అమరులైన సైనికులకు ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్పీ బాలుర high school incharge principal Damodar మరియు బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్ మరియు బీజేవైఎం ఉపాధ్యక్షులు కార్తీక్, ప్రణయ్, నవీన్, కిరణ్, ప్రదీప్, అరవింద్ తదితరులు విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
అమరవీరులారా, జోహార్ అమరవీరులారా! భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి! మీ త్యాగం వృధా పోదు, మీ త్యాగం వృధా కాదు. భారత్ మాతా కి, భారత్ మాతా కి! జోహార్ అమరవీరులారా, జోహార్ అమరవీరులారా! భారత్ మాతా కి, భారత్ మాతా కి! అందరికీ నమస్తే. నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు గూడూరు పట్టణంలో స్థానిక జడ్పీ బాలుర హై స్కూల్లో ఏదైతే పుల్వామా ఘటన 2019లో ఫిబ్రవరి 14న జరిగిందో, అమరులైనటువంటి సైనికులకి, 40 మంది సైనికులకి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించాము. ఏదైతే 2019 14వ తేదీన 3 గంటల 15 నిమిషాలకు మధ్యాహ్నం ఏదైతే పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్ర మూక ఆత్మహత్య దాడి చేసి 40 మంది భారత సైనికుల్ని పొట్టన పెట్టుకొని ఈరోజు ఆ యొక్క ఘటన జరిగింది. ఆ బ్లాక్ డేగా ఈరోజు ప్రకటిస్తూ ఈ యొక్క ప్రతి సంవత్సరం 2019 నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఏదైతే సైనికులకి నివాళులర్పిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే భారతదేశం కోసం యొక్క త్యాగం చేసి మరణించినటువంటి ఏ అయితే సైనికుల యొక్క ఆశయాన్ని ఎక్కడికి పోదు, మీ త్యాగం వృధా కాదని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థి తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఎండనక వాననక చలికి ఈ యొక్క భారతదేశ సరిహద్దులో సైనికులు పనిచేస్తూ మన దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి గొప్ప యోధులైనటువంటి ఈ యొక్క సైనికుల అమర వీరుల త్యాగాలను ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో దేశభక్తి ప్రతి ఒక్క విద్యార్థులకు తెలియాలి. ఈ దేశంలో ఉంటూ ఈ దేశం కోసం పనిచేస్తూ దేశ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో యువత, విద్యార్థులు అందరూ కలిసి నిర్వహించాలనే కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ఈ యొక్క కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క సైనికులకు కూడా మేము త్యాగాలు చేసినటువంటి సైనికులకి నివాళులర్పిస్తూ వాళ్ళ త్యాగం వృధా కాదు, మేమున్నాము, విద్యార్థులుగా యువతగా మేమున్నాము, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.